Z B nine news కి స్వాగతం. కార్పోరేట్ లుక్ వచ్చేలా సకల సౌకర్యాలతో టాస్క్ భవనం ఆధునీకరణకు ప్రతిపాదనలు రివైజ్ చేసి సమర్పించాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సంబంధిత అధికారులకు సూచించారు. పెద్దపల్లి ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలోని టాస్క్ భవనాన్ని పరిశీలించి టాస్క్ భవనం ఆధునీకరణ ప్రతిపాదనలపై అధికారులకు పలు సూచనలు చేశారు. పెద్దపల్లి టాస్క్ భవన ప్రతిపాదనలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ దివ్యాంగులకు కల్పించాల్సిన సౌకర్యాలు, గ్లాస్ డోరు, ఇతర ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు. జిల్లా కలెక్టర్ వెంట ఉమ్మడి కరీంనగర్ జిల్లా టాస్క్ మేనేజర్ గంగాప్రసాద్, పీఆర్డీఈ శంకరయ్య, సంబంధిత అధికారులున్నారు.
ఎల్లో తీసేద్దాం, డబ్ల్యూపీసీ అన్ని ఓకే
అన్నీ తీసేద్దాం. అందుకే నేను వచ్చింది ఈరోజు. అన్నీ తీసేసి దీనిలో లోగో ఉంది, గ్లాస్ డోర్ పెట్టి గ్లాస్ డోర్లో ఎయిర్ బ్రష్ చేసి లోగో పెట్టండి టాస్క్ అని
సార్. సార్ ఏమన్నా ఇక్కడ పెడదామన్నారు, మీరేమంటారు సార్?
పెట్టుకుందాం అనుకున్నాం. బయట పిల్లలకి క్లాసులు పెట్టుకోవడానికి, రిక్రూట్మెంట్ చేసుకోవడానికి పిక్నిక్ లాగా ఇక్కడ పెట్టేసి లాన్ పెట్టుకుంటూ ఫోర్ ఫైవ్ టేబుల్స్ వేసి కూర్చోబెడదాం. రిక్రూటర్స్ అందరూ వచ్చి ఇంటరాక్ట్ అవ్వడానికి. ఇది lose don't lose it నే cement is easy.
చిన్న ఒకటి టెన్ ఫీట్ షెడ్ అంటే షెడ్
ఏం వద్దు, ఇక్కడ ఈ చెట్టుని యూజ్ చేసుకోండి, అంతా న్యాచురల్గానే చేద్దాం. చెట్టు నీడ కింద ఎలా చేద్దామని ఆలోచిస్తాం.
ముందు చేసి డబ్ల్యూపీసీ డోర్స్ వచ్చినాయి సార్.
పిహెచ్ ఎలా ఇస్తారు? పిహెచ్ ఫిజికలీ హ్యాండిక్యాప్ ర్యాంప్
దీనికి ఇక్కడ చిన్న షేడ్ స్టెప్ అట్లా డాట్ యాక్చువల్గా సార్ త్రీ పెడతారు కదా స్లైడ్, మధ్యలో మస్కిటో వచ్చేటట్టు. అది అవసరం లేకుండా మనం వెనక డైరెక్ట్ మస్కిటో ఇచ్చేసుకొని టూ స్లైడ్ డోర్ ఇచ్చేద్దాం.
ఇప్పుడు ఇదంతా స్టాండర్డ్, అన్ని విండోస్ ఒకేసారి తీసేయాలి.
తీసారు.
వుడెన్ విండోస్ అన్ని ఏం ఏం చేస్తారు వీటితో?
సీలింగ్
ఎలక్ట్రికల్ అన్ని కూడా మంచి స్విచ్చింగ్ చేస్తారు, మంచి మోడర్న్ స్విచెస్ వస్తాయి, అవి పెట్టుకోండి.
తీసేస్తారు, తీసేసి మొత్తం ఎలక్ట్రికల్ తీసేసి మోడర్న్ స్విచెస్
ఇది కూడా మస్కిటో నెట్ వచ్చేస్తుంది.
చేంజ్ సార్. ఇప్పుడు దీంట్లో సార్ సిస్టమ్స్ మన ఇక్కడ క్లోజ్ చేస్తే కింద ఈ లెవెల్లో మనకు ఎలక్ట్రికల్ వస్తుంది. ఈ ఇక్కడ మన డెస్క్ ఉంటుంది సార్.
ఏం ప్యానలింగ్ పెడుతున్నారు ఎలక్ట్రికల్ బాక్సెస్?
ఇప్పుడు మన ఇట్లా స్టాండర్డ్ పెడతాం సార్ మొత్తం.
ఈ ఐడియా ఎలా ఉంటుంది? దీన్ని తీసుకొని ఎలక్ట్రికల్ దాంట్లో ఫిట్ చేసేసి ఈ ఫాల్స్ ఒక ప్యాటర్న్ లాగా ఇచ్చుకుంటే ఇంత గ్యాప్ ఉంది కదా, ఫాల్స్ చేసేసి లెవెల్ చేసేద్దామని అంటున్నాను.
ఇక్కడ వన్ నెంబర్ టూ
ఇంటరాక్షన్ ఏరియా. ఇప్పుడు నా ప్లాన్ ఏంటంటే ఈ డోర్లు ఉన్నాయి, డోర్లు అన్ని జాగ్రత్త పీకేటప్పుడు జాగ్రత్త తీయమని చెప్పండి, స్క్రూలు తీసి లాగేస్తారు లేకపోతే.
ఓకే ఓకే రైట్ రైట్.
వీటిని బెంచ్లా పెడదాం, కార్పెంటర్ పిలిపిస్తా. ఆ విండోస్ అన్ని టేబుల్స్ అవుతాయి, వీటిని ఇక్కడ యూజ్ చేసుకుందాం. It look very good కూడా, వుడెన్ వచ్చేస్తుంది. పిక్నిక్ బెంచ్లా లాంగ్ ఇలా పెట్టేస్తాం.
వెళ్ళిపోతుంది సార్. ఎవరికైనా మనం మాట్లాడవచ్చు ట్రైనింగ్. ఇక్కడ ఆ స్క్రీన్ సార్ అటు పెడితే ఎంట్రన్స్ అవుతుంది కదా.
ఇప్పుడు మీరు చైర్ ఏం చేస్తారు? కూర్చొని ఆ టేబుల్ ఉంది ఇక్కడ.
తెలియదు.
ఇక్కడ ఇక్కడ
మంచిగా.
Electrician total.